సార్వత్రిక ఎన్నికలు ఆంధ్రప్రదేశ్లో స్ట్రైట్గా చెప్పాలంటే అహంకారానికి ఆత్మగౌరవానికి మధ్య జరిగింది. ఈ 5 ఏళ్ళు అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ని జగన్మోహన్ రెడ్డి అరాచక ఆంధ్రప్రదేశ్గా చేసేసాడు. చట్టాలని ఆయన కాళ్ళ కింద నలిపేసేసాడు. ఐఏఎస్ని ఐపీఎస్ని ఆయన కూలీల కింద మార్చేసుకున్నాడు. శాసనసభలో, నిండు శాసనసభలో, రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్న చట్టసభలో శాసనసభ్యులు అందరు కలిసి ఏవైతే బడ్జెట్ సెషన్స్లో నిర్ణయాలు తీసుకుంటారో, అలికేషన్స్ చేస్తారో వాటన్నిటినీ చెత్తబుట్టలో వేసాడు. ఒక చట్ట సభ నిర్ణయాలకి విలువ లేదు, వ్యవస్థలకి విలువ లేదు, ప్రజాస్వామ్యానికే గొడ్డలి పెట్టు. ఎప్పుడో లాంగ్ టైం బ్యాక్ బీహార్ రాష్ట్రం 2-3 దశాబ్దాల క్రితం బీహార్ రాష్ట్రం ఎట్టుండిందో ఆ పరిస్థితి ఈరోజు వచ్చింది ఆంధ్రప్రదేశ్కి. ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణలు అంటే ఆంధ్రప్రదేశ్, ఈరోజు అరాచక ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ అంటే ఇతర రాష్ట్రాల్లో గౌరవం. గతంలో ఎంతమంది చీఫ్ మినిస్టర్స్ ఉన్నా ఇటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు బయట రాష్ట్రాల్లో, బయట దేశాల్లో ఆంధ్రప్రదేశ్ అంటే తలదించుకోవాల్సిన పరిస్థితి చేశారు. ఇప్పుడు ఇక్కడ ఎందుకు ఎలక్షన్ అయిన తర్వాత ఎందుకు అంత ఫ్రస్ట్రేషన్ మీకు? ఈ దాడులేంటి, ఈ దుర్మార్గాలు ఏంటి? ఆఖరాన ఎలక్షన్ కమిషన్ డీజీపీని, చీఫ్ సెక్రటరీని పిలిచి మందలించాల్సిన పోస్ట్ ఎలక్షన్స్ దాడుల మీద ఇటువంటిది ఎప్పుడన్నా చరిత్రలో జరిగిందా? ఏ రాష్ట్రంలో అయినా జరిగిందా? మీ మీద వ్యతిరేకత కట్టలు తెంచుకొని 5 సంవత్సరాలు సప్రెషన్లో పెట్టారు, గొంతెత్తనీయకుండా అరాచకాలు చేశారు. మీరు, మీ ఎమ్మెల్యేలు, మీ మంత్రులు, వాళ్ళు వెనకుండే గూండాలు ఈరోజు కట్టలు తెంచుకొని వచ్చి ఓట్లేశారు. దాన్ని కూడా వచ్చుకోలేకుండా మీ షాడో ఛానల్ ఆయన సీఈఓనా, ఆయన మేనేజింగ్ డైరెక్టరా, పార్ట్నరో తెలియదు. ఆయన ఆడ పోలింగ్ అయిపోతుంది, సాయంత్రం టీవీలో ఆయన ఎట్టి చెప్తాడు 100 సీట్లు టచ్ అయిపోయింది, జగన్మోహన్ రెడ్డికి ఆడోళ్ళు ఓట్లు వేసేసారు, మహిళలు ఓట్లు వేసేసారు, అవ్వతాతలు ఓట్లు వేసేసారు, అందుకని 100 దాటిపోయినాయి. ఎగ్జిట్ పోల్ సేమ్ డే చెప్తావా? Is it not violation of election code? ఎన్నికల కోడ్ వైలేషన్ కాదా? నీకేమైనా సపరేట్ చట్టం ఉందా? ఆయనకి నాకు ఛానల్స్ లేవు, డబ్బులు లేవు, ఇవన్నీ నీ ఛానల్స్ కదా? షాడో సాక్షి షాడో ఛానల్స్ కాదా? ఎవరికి తెలియదు అది?
నువ్వు అది పేమెంటా లేకపోతే ప్రేమ? ప్రేమలు లేవు, పేమెంటే కదా. ఎన్ని ఎన్ని వేల కోట్లు తగలబెట్టారు మీరు ఇక్కడి నుంచి ఢిల్లీ ఛానల్స్ దాకా. ఎవరికి తెలియదు జగన్మోహన్ రెడ్డి సంగతి. అల్టిమేట్గా నేనేమంటానంటే, ఇప్పుడు ఆడ దాడులు జరుగుతుంటే, దుర్మార్గంగా దాడులు జరుగుతుంటే మీరు వచ్చి దాడులు ప్రతి దాడులు ఒకరి మీద ఒకరు అని చెప్పి మాట్లాడతారా? అంటే ఇప్పుడు జూన్ 4 తర్వాత గాంధీ మహాత్ములు ఉన్నారా? మీరు ఒక చెంప మీద కొడితే రెండో చెంప మీద కొట్టండి అని చెప్పేదానికి ఇక్కడ చూసామా ఇటువంటి పరిస్థితి? ఇది యూత్ ఏముంది, ఆడోళ్ళు, వాళ్ళ తల్లులు, పెన్షనర్సు. ఒక యువకుడు హైదరాబాద్ నుంచో, బెంగళూరు నుంచో, అమెరికా నుంచో, చెన్నై నుంచో వచ్చి పట్టుదలగా ఓటేసి పోయినాడంటే సెలవు పెట్టి వాళ్ళ అవ్వతాతలను వదిలిపెడతాడా? వాళ్ళ అమ్మ నాయనలు వదిలిపెడతాడా? ఆ కుటుంబాన్ని ఓటేయనీయకుండా ఎడ్యుకేటెడ్ అవేర్నెస్ ఉండేవాడు. రాష్ట్ర భవిష్యత్తు ఎవరి చేతిలో ఉంటే రాష్ట్ర భవిష్యత్తు ఉంటుంది, బిడ్డల భవిష్యత్తు, ఉద్యోగాలు, ఉపాధి, పెట్టుబడులు, పరిశ్రమలు ఎవరుంటే ఉంటుంది అనేది వాళ్ళకి తెలుసు. అందుకని అక్కడి నుంచి వచ్చి సింగిల్ ఓటర్ కాదు, వాళ్ళ ఫ్యామిలీ. అందుకని ఇది దురదృష్టకరమైన బాధ వస్తుంది. ఇప్పుడు మంత్రులు ఎమ్మెల్యేలు దగ్గరుండి దాడులు చేస్తుంటే ఏం చేయాలా? ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒకటి వినిపిస్తా మీకు. ఆయన గ్రేట్ అగ్రికల్చర్ మినిస్టర్.
ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. పాపం కొంతమంది తెలిసి తెలియక ఎగిరెగిరి పడుతున్నారు. 20 రోజుల తర్వాత మిమ్మల్ని దేవుడు కూడా కాపాడలేడనేటువంటి విషయాన్ని మంచిగా ఉంటే ఎంత మంచిగా ఉంటానో మీరు ఒకవేళ ఎవరన్నా ముచ్చట పడుతున్నారేమో, గోవర్ధన్ రెడ్డి శక్తి ఏ విధంగా ఉంటుందని ముచ్చట పడితే, మీకు చూపించాలని మీరు అనుకుంటే, తపన పడితే అది చూస్తే ఎవడు తట్టుకోలేడనేటువంటి విషయాన్ని మీరు గమనించాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మంచికి ఎంత మంచిగా ఉంటానో, చెడు తిరిగితే నేను ఏడడం మొదలు పెడితే, ఈ గ్రామంలో కూడా ఉండకుండా వెళ్ళిపోయేటువంటి పరిస్థితి. కాబట్టి మంచిగా ఉంటే మంచిగా ఉంటాం, మంచి కాదు అనుకుని ఎవరన్నా కనుక ప్రవర్తిస్తే ఏమీ ఇబ్బంది ఉండదు. ఒక్కసారి మీరు తట్టి లేపుతున్నారు, లేచిన తర్వాత ఏమవుతుందనేటువంటిది కూడా ఒక్కసారి మీరు గుర్తుంచుకునేటట్టుగా ఉంటుందనేటువంటిది గుర్తుంచుకోండి.
ప్రతిసారి తన మన అనేటువంటిది ఒకటి ఉండేది. ఎవరో ఒకరు తీసుకొచ్చేవాళ్ళు, తీసుకొచ్చి చెప్పేవాళ్ళు, పానీలు అనుకునేటువంటి వాడిని. ఈసారి నేను అనుకుంటున్నా, ఒక్కసారి పాప ఎవరైతే ఎగిరెగిరి పడుతున్నారో వాళ్ళని ఒక్కసారి పట్టి చూసి విడిచిపెట్టకూడదనేటువంటి ఆలోచన ఖచ్చితంగా అది జరిగి తీరుతుందనేటువంటి విషయాన్ని మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను. మీ అందరికీ నేను చెప్పేది, ఈరోజు ఈ ప్రాంతాలకు సంబంధించిన సంబంధం లేనటువంటి వాడు రేపు ఇక్కడ ఉండేటువంటి వాడు ఒకడు బెంగళూరుకు పారిపోతాడు, ఇంకొకడు హైదరాబాద్కు పారిపోతాడు. మీరు ఎవరి దగ్గరికి పోవాలి, మీ సమస్య ఎవరికి చెప్పుకోవాలనేటువంటి దాని గురించి ఆలోచన చేయండి. కాబట్టి మిర్రి మిర్రి పడ్డం అనేటువంటిది పెద్ద పని కాదు నాయన. కాస్త నేల విడిచి సాము చేయకుండా నేల మీద ఉండి సాము చేయడం అలవాటు చేసుకోండి.
ఆయన ఇచ్చిన వార్నింగ్, 20 రోజుల తర్వాత తెలుగుదేశం వాళ్ళు ఎవరు స్థానికంగా ఉండలేరంట, బతకలేరంట.
వెళ్ళు, నాకే ఎందుకు నువ్వు
ఏంటిది?
నేను వండుతాను, నేను పని 2 రోజులు ఉండి వచ్చేసి వదిలేసి
డెమోక్రసీ సచ్చిందా ఆంధ్రప్రదేశ్లో? ఏమనుకుంటున్నారు మీరు? అన్ఫార్చునేట్.
అవసరమా అన్నాను.
ఈ విషయంలో నేనేమంటాను, రేపు
వచ్చే నెల 4 రోజులు స్కూల్ ఎత్తి టయానికి వద్దురు కానీ
మా గవర్నమెంట్ వస్తుంది, నో డౌట్.
వెళ్ళమంటారు.
మినిమం 135 వస్తున్నాయి. మీ మాదిరిగా why not 175 ఈ మేము చెప్పటంలే.
వెళ్ళమంటే నాకు రాదు, నేను ఉండలేను. వండుకుంటానంటే వెళ్ళు. మా అమ్మ ఉంటుందిలే.
మీ కడపలో మీ పరిస్థితి ఏంటి?
నేను నాకు వండుతాక అవదు.
కడపలో కనుమరుగయ్యే పరిస్థితి వచ్చింది.
నువ్వు సర్దేకి వెళ్ళిపోతున్నా, నాకు ఇల్లు ఉండదు, గిన్నె ఉండదు, ఏముండదు.
నేనేం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి కడప సిటీలో, మా అంజాద్ బాషా తప్పులుంటే మన్నించండి, నన్ను చూసి ఓటేయండి అని చెప్పుకోవాల్సి వచ్చింది ఒక డిప్యూటీ సీఎం కాన్స్టిట్యున్సీలో.
పొద్దున్న వెళ్ళేటప్పుడే వండుతాను కానీ మళ్ళీ సాయంత్రం కొంత పొద్దున్న నేను 3 వారాలు పని నేను పని అనేది నేను
మీ చెల్లెళ్ళు, ఇద్దరు చెల్లెళ్ళు, మీ తల్లి
3 వారాలు ఈ నెల అయిపోద్దా, వచ్చే నెల 15 ఎప్పుడో ఉంటుందా స్కూలు.
నీకు వ్యతిరేకంగా, మీ తల్లి ఆశీర్వదించింది నీకు వ్యతిరేకంగా, నీ పార్టీకి వ్యతిరేకంగా.
వచ్చే నెల ఈ 3 వారాలు పెట్టేసి వచ్చే నెల పని మానేస్తాను. 6 రోజులు 10 రోజులు ఉంటుంది.
ఇంకా అంతకంటే ఇంకేం కావాలా?
వెళ్తే 10 రోజులు ఉండి మళ్ళీ స్కూల్ అయితే
కానీ కడపలో నీ సంగతి చూసుకో, మిగతా బడిలే.
అంతేగాని నేను వెళ్ళిపోతాను వెళ్ళే అంటే నేను ఉండలేనాడు వండుకుంటానంటే వెళ్ళే
కడప పార్లమెంట్లో,
మళ్ళీ నువ్వు అప్పుడు వెళ్దురు కానీ
నెల్లూరు జిల్లాలో చెప్తుండా, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 10లో 10కి 10 వస్తున్నాయి, 10కి 10.
అప్పుడు కానీ వెళ్ళి
ఎక్కడ మీరు గెలిచేది? మీరు దాడులు చేసేది 20 రోజుల తర్వాత మమ్మల్ని తరిమేసేది ఇంపాసిబుల్. మేము అధికారంకి వస్తున్నాం. మేము వచ్చి మిమ్మల్ని మీ మీద దాడులు చేసేదానికి కాదు, రాష్ట్రాన్ని బతికించేదానికి, రాష్ట్రాన్ని గాడిలో పెట్టేదానికి, ఈ దుర్మార్గుల నుంచి కాపాడేదానికి.
అప్పుడు వెళ్దురు కానీ
మేము కూడా 40 years నుంచి రాజకీయాలు చూస్తున్నాం. కాంగ్రెస్లో చూసాము, తెలుగుదేశం చూసాము. ఏంటి ఇది దుర్మార్గమైంది? మీకు అసలు ఆ మనిషికి ఉండాల్సిన గుణాలు లేవా? నీకు ఇక్కడ హృదయం లేదా? మనుషుల్ని సస్తా ఉంటే నువ్వు హ్యాపీగా ప్యాలెస్లో కూర్చొని ఎంజాయ్ చేస్తున్నావా? మీరు చీఫ్ మినిస్టర్కి ఉండాల్సిన గుణాలు నీకు ఉన్నాయా?
నాకు వండుతాను 3 వారాలు పని
కానీ మా కడుపు మండిపోతుంది.
ఆ తర్వాత
ఇప్పుడు సర్వేపల్లిలో ఎంతమందిని బయట నుంచి గూండాలను తీసుకొచ్చి తరిమి తరిమి కొడతా ఉంటే పోలీసులు వచ్చేసి మేనమేషాలు లెక్క పెట్టుకుంటున్నారు.
అంటే నేను ఏం లాభం?
ప్రతి కాన్స్టిట్యున్సీలో ఎక్కడ ప్రశాంతంగా ఉంది వాతావరణం?
కూర్చుంటుంది.
కానీ ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే కంట్రోల్లో ఉండండి. ఇంకో 17 రోజులు ఉంది కౌంటింగ్. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండండి, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి.
ఆ బట్టలు నీ ప్యాంట్ మీద అడేయండి. ఇప్పుడు ఆడేస్తే ఉదయాన్నే పోసి ఆడతాయి.
ఎమ్మెల్యేలు మంత్రులు అందరికీ చెప్తుండా, తమాషాలు కాదు.